Hello future teachers, welcome to Sai B Ed Learning Hub channel. Good news future teachers, good news ఏంటంటే మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వస్తుందని మన విద్యాశాఖ కార్యదర్శి గారు కోసా శశిధర్ గారు తెలియజేశారు ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి టెట్ కోసం మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే మనకు చాలా మందికి డౌట్ ఏముంటుందంటే ఈ టెట్ సర్టిఫికేట్ అనేది ప్రతిసారి రాస్తూ ఉండాలా టెట్ నోటిఫికేషన్ వచ్చిన ప్రతిసారి అనుకుంటారు. సో అదైతే రాంగ్ అండి. ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుంది ఈ సర్టిఫికేట్కి. కాబట్టి ఒకసారి టెట్కు క్వాలిఫై అయితే మీరు డిఎస్సికి ఎలిజిబుల్ అండి. అలాగే టెట్ నోటిఫికేషన్ గురించి చాలా వరకు కూడా అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి, నవంబర్లో వస్తాయని. యాక్చువల్గా మనకు అక్టోబర్లో నోటిఫికేషన్ వచ్చి నవంబర్లో కండక్ట్ చేస్తామంటున్నారు. సో కాబట్టి మీరు టెట్ పైన ఫోకస్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. అయితే ఇంతవరకు మనకు అఫీషియల్గా అయితే ఎక్కడ కూడా రిలీజ్ అవ్వలేదు. కాకపోతే చాలా మంది చాలా న్యూస్ ఛానల్స్లో అలాగే మన నారా లోకేష్ గారు కానీ విద్యాశాఖ కార్యదర్శి గారు కానీ అందరూ తెలియజేస్తూనే ఉన్నారు టెట్ గురించి. కాబట్టి టెట్ పైన ఫోకస్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ వల్ల మీకు ముందడుగు అయిన డిఎస్సి కోసం కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి టెట్ గురించి కాస్త కాన్సన్ట్రేషన్ పెట్టండి. అలాగే మనకు డిఎస్సి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరు క్వాలిఫై అయ్యారో వాళ్ళకు ఈ నెల September twenty two to twenty nine training ఇస్తామని, ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయాక వాళ్ళకు కాల్ లెటర్స్ కూడా ఇస్తామని మన విద్యాశాఖ అధికారి కో కోనా శశిధర్ గారు తెలియజేశారు ఫ్యూచర్ టీచర్స్. ఆ కౌన్సిలింగ్ కూడా పూర్తి చేసి పోస్టింగ్లో మిగిలిపోయిన నాలుగు వందల ఆరు పోస్టులను వచ్చే నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్కి యాడ్ చేస్తామని కూడా తెలియజేశారు ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి మనకు టెట్ అనేది ఎప్పుడైనా కండక్ట్ చేయొచ్చు. అది అక్టోబర్లో అయినా అక్టోబర్లో నోటిఫికేషన్ వచ్చింది మ్యాక్సిమంగా, నవంబర్లో టెట్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. కాబట్టి మీరు టెట్ పైన ఫోకస్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. అలాగే టెట్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, నోటిఫికేషన్ రిలీజ్ అయినా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మనకు Sai B Ed Learning Hub channel ద్వారా మీకు అందిస్తాము. మీరు చేయాల్సిందల్లా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయడం. Thank you for watching and all the best.